మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. మార్కు సువార్త ఐదు ఇరవై ఏడు. ఆమె యేసును గురించి విని. ఏంటి సువార్త అంటే? యేసు గురించి వినడమే సువార్త. సువార్త చెప్తామంటారు, సువార్త సువార్త. ఏంటి సువార్త అంటే యేసు ప్రభు గురించి వినడమే సువార్త. ఈమె కూడా సువార్త వినబడింది. సరే, యేసు ప్రభు గురించి ఏంటి? యేసు ప్రభు గురించి సువార్త అంటే ఏమిటి? యేసు ప్రభు గురించి బాగానే ఉంది. మరి యేసు ప్రభు గురించి ఏం చెప్తారండి? మతం మారమనే, పేరు మార్చుకోమనే, ఇది మార్చండి, అది మార్చండి, ఇది తీసేయండి, అది తీసేయండి. కాదు కాదు కాదు, యేసు ప్రభు ఎప్పుడు అది చెప్పలేదు. ఏంటి యేసు ప్రభు గురించిన మాట సువార్త అంటే? యేసులో స్వస్థత ఉంది, ఇది విన్నదేమా. యేసు బాగు చేయవాడు, అనేకులను బాగు చేస్తున్నాడు, ఆ మాట విన్నది. యేసు రక్షించువాడు, అనేకులు రక్షించాడు, ఇది సువార్త ప్రకటిస్తున్నాం. యేసు ప్రభులో రక్షణ ఉంది, యేసు రక్షించువాడు. ఎలా చెప్పగలరంటే ఈ ప్రపంచంలో మూడో వంతు ప్రపంచాన్ని యేసు ప్రభు రక్షించాడు. నీవు సువార్త విని వినకుండా త్రోసివేయచ్చు, విన్న తర్వాత కూడా త్రోసివేయచ్చు. నీకే ఛాన్స్, నీకు స్వేచ్ఛ ఉంది. మళ్ళీ చెప్తున్నాను, నేను చెప్పే మాట నువ్వు అంగీకరించవచ్చు. నేను అంగీకరించానంటే పాస్టర్ చెప్పింది, okay, no problem, no argument, that is your life, that is your your opinion. నువ్వు అలా అనుకుంటున్నావు, ఓకే, నో ప్రాబ్లం. ఈ స్త్రీ అయితే విన్నది, విన్నదానిని నమ్మింది. ఏమని నమ్మింది చూడండి, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చదువుతాను, గమనించండి. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడుదుననుకొని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడుదును. Great faith. కాబట్టి యేసు ప్రభును ముడితే చాలు నేను స్వస్థపరచబడతాను. విన్న మాట నమ్మింది. సోదరుడ సహోదరి, సువార్త ప్రకటించబడుతుంది. యేసులో స్వస్థత ఉంది, యేసులో రక్షణ ఉంది, యేసులో పాప క్షమాపణ ఉంది, యేసు విడుదల చేస్తాడు. ఎలా చెప్పగలరు? అంత చిన్న దేశంలో, అంత చిన్న ప్రాంతంలో మూడున్నర సంవత్సరాలే సేవ చేసిన ఆయనను ఇన్ని కోట్ల మంది ప్రజలు, ఇన్ని దేశాలు ఎందుకు అనుసరిస్తున్నాయి? ఎందుకు ఆయనను ఆరాధిస్తున్నారు? ఏమిటి ఆయనలో ఉన్నది? ఎస్, ఏమిటి ఆయనలో ఉన్నదంటే సత్యం ఆయనలో ఉంది. నువ్వు యేసును అంగీకరించవచ్చు, యేసును తృణీకరించవచ్చు, కానీ that is the truth.
నీవు అనుసరిస్తావా లేదా అనేది నీ మీద ఆధారపడింది. ఈ స్త్రీ కూడా మనం చూసాం ఏమని? యేసును గురించి విన్నది. ఆమె యేసును గూర్చి విని. ఈరోజు నువ్వు నేను వింటున్నాం యేసును గురించి. సోదరుడా సహోదరి, ఈరోజు రక్షణ పాప క్షమాపణ అనుభవం లేకపోతే యేసు నిన్ను రక్షిస్తాడు. ఎందుకంటే ఆయన రక్షకుడు, ఆయన రక్షించాడు కోట్ల మంది ప్రజలను. అలాంటి యేసును మనం సేవిస్తున్నాం. ఈ సువార్త నమ్ముచున్నావా? యేసు నమ్ముచున్నావా? ఈ స్త్రీ వల్ల నమ్మితే రక్షించబడతావు, పాపక్షమాపణ పొందుకుంటావు. ఈ స్త్రీ విన్నది, విన్నదాన్ని తృణీకరించకుండా నమ్మింది, విశ్వసించింది. ఏమని విశ్వసించింది? నేను ఆయన వస్త్రపు చెంగును ముడితే చాలు స్వస్థపరచబడతాను.